2023-24 ఆర్థిక సంవత్సరంలో బీజేపీ 4,340 కోట్ల రూపాయలను విరాళాలు సహా ఇతర మార్గాల్లో పొందిందని ఏడీఆర్ నివేదిక పేర్కొంది. ఆరు జాతీయ పార్టీలు పొందిన నిధుల్లో అవి 74.57 శాతానికి సమానమని తెలిపింది. విరాళాల్లో 2,211 కోట్ల రూపాయలను బీజేపీ ఖర్చు చేసిందని వెల్లడించింది. కాంగ్రెస్ 1225 కోట్ల రూపాయలను విరాళాలు సహా ఇతర మార్గాల్లో పొందగా 1025 కోట్ల రూపాయలను ఖర్చు చేసిందని ఏడీఆర్ తెలిపింది. ఎన్నికల కోసం 619 కోట్లు, పరిపాలనా సాధారణ ఖర్చుల కింద 340 కోట్ల వ్యయం చేసిందని వెల్లడించింది. జాతీయ పార్టీలకు వచ్చిన విరాళాల్లో అధిక భాగం ఎలక్టోరల్ బాండ్ల ద్వారా వచ్చాయని ఏడీఆర్ పేర్కొంది. ఎలక్టోరల్ బాండ్ల రూపంలో బీజేపీకి 1685 కోట్లు, కాంగ్రెస్ 828 కోట్లు, ఆమ్ ఆద్మీ పార్టీ 10.15 కోట్లు లభించాయని వివరించింది. 2023-24 ఆర్థిక సంవత్సరంలో రాజకీయ పార్టీలు 4,507 కోట్ల రూపాయలను ఎలక్టోరల్ బాండ్ల రూపంలో సేకరించాయి. గతేడాది మేలో ఎలక్టోరల్ బాండ్ల పథకం రాజ్యాంగ విరుద్ధమని సుప్రీంకోర్టు కొట్టివేసింది. సిపిఎం, కాంగ్రెస్, బీజేపీ పార్టీలు ఆడిట్ రిపోర్టులను కేంద్ర ఎన్నికల సంఘానికి 12 నుంచి 66 రోజులు ఆలస్యంగా సమర్పించని ఏడీఆర్ తెలిపింది. జాతీయ పార్టీలు అధిక భాగం నిధులను ఎన్నికలు, పరిపాలన వ్యయం కింద ఖర్చు చేశాయని పేర్కొంది.